నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము. నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము. నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము. నీ కృపయే నా జీవనాధారము, నీ కృపయే నా జీవన ఆధారము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము, నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము, నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము, నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
పాడలేవా? పాటలు బుక్ ఒక్క ఒక్క పాట పాడుకుంటే ఒకటో రెండు చెప్పుకుందాము.
పాటల పుస్తకం మనం తీస్తాం.
ఏంటంటే కాకుండా ఆంటోళ్ళు రాలే.
పదకొండు పద్దెనిమిది నిమిషాలు ఇరవై నిమిషాలు రెండు పాటలు పడితే అంతే అంతే అంతే.
ఒక్క రెండు పాటలు పన్నెండు కల్లా క్లోజ్ క్లోజ్. మనం ఎంతమంది ఏం రాని మన వారికేం రాని చేసేది లేదు.
అవును అవును అంతే కదా.
మరొక పాట పాడుకుని దేవుని మహిమపరుచుకుందాము. ఆత్మస్వరూపియగు యెహోవా దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధింతుము. ఆత్మతో సత్యముతో ఆరాధింతుము. పూజనీయుడు బహుకీర్తనీయుడు పరిశుద్ధుడు స్తుతికి పాత్రుడు. పూజనీయుడు బహుకీర్తనీయుడు పరిశుద్ధుడు స్తుతికి పాత్రుడు. ఆత్మస్వరూపి యెహోవా దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధింతుము.
ఆత్మతో సత్యముతో ఆరాధింతుము. సర్వ సృష్టికి సొంతవాడాయనే, సర్వజనులకు
తండ్రియు
ఆయనే, సర్వ సృష్టికి సొంతవాడాయనే, సర్వజనులకు తండ్రియు ఆయనే. సకల
ఆశీర్వాదములకు కర్తను, సకల ఆశీర్వాదములకు కర్తను,
సన్నుతించుము ప్రియా సంగమా, సన్నుతించుము ప్రియ సంగమా. పూజనీయుడు బహుకీర్తనీయుడు పరిశుద్ధుడు స్తుతికి పాత్రుడు, పూజనీయుడు బహుకీర్తనీయుడు పరిశుద్ధుడు స్తుతికి పాత్రుడు. ఆత్మస్వరూపి యెహోవా దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధింతుము. ఆత్మతో సత్యముతో ఆరాధింతుము. శాశ్వత రాజ్యమునకు రాజు ఆయనే, సర్వ సైన్యములకు అధిపతి ఆయనే. శాశ్వత రాజ్యమునకు రాజు ఆయనే, సర్వ సైన్యములకు అధిపతి ఆయనే.
సాటిలేని నిత్యుడైన సత్యదేవుని, సాటిలేని నిత్యుడైన సత్యదేవుని, స్తోత్ర గీతము పాడుమా సంగమా, స్తోత్ర గీతము పాడుమా సంగమా. పూజనీయుడు బహుకీర్తనీయుడు పరిశుద్ధుడు స్తుతికి పాత్రుడు.
పూజనీయుడు
బహుకీర్తనీయుడు పరిశుద్ధుడు స్తుతికి పాత్రుడు. ఆత్మస్వరూపి యెహోవా దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఆత్మతో సత్యముతో ఆరాధింతును. దారి తప్పి దూరస్తులమైన మనలను క్రీస్తునందు సమీపస్థులముగా చేసెను. దారి తప్పి దూరస్తులమైన మనలను క్రీస్తునందు సమీపస్థులముగా చేసెను. కరుణా సంపన్నుడైన దేవదేవుని, కరుణా సంపన్నుడైన దేవదేవుని కీర్తించుము కొనియాడుము ప్రియా సంగమా. కీర్తించుము కొనియాడుము ప్రియా సంగమా. పూజనీయుడు బహుకీర్తనీయుడు పరిశుద్ధుడు స్తుతికి పాత్రుడు. పూజనీయుడు బహుకీర్తనీయుడు పరిశుద్ధుడు స్తుతికి పాత్రుడు. ఆత్మస్వరూపి యెహోవా దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధింతుము. ఆత్మతో సత్యముతో ఆరాధింతుము.
నా పాట పాడదాం.
పాడు.
సహోదరులు కన్నబాబు నుంచి పాట పాడవలసిందిగా ఆయన ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.
నీకు ఏ నీకు వచ్చిన ఏ పాట అయినా, ఏ పాట,
ఏంటి అయ్యగారు ఒక పాట తీస్తాను అయ్యగారు, మంచి పాట ఒకటి.
ఏ పాట, ఏ పాట?
మధురమైనది నా యేసు ప్రేమ పాడదామా?
ఆ? ఆ?
మధురమైనది నా యేసు ప్రేమ.
మధురమైన యేసు.
ప్రేమ
బా- మంచి మంచి పాట.
ప్రేమ ప్రేమ.
తొమ్మిది తొమ్మిది తొమ్మిది.
ఎన్నో
అన్ని దండం పెట్టుకో. పాడండి.
యేసుక్రీస్తు నామములో అందరి వందనాలు. మధురమైనది నా యేసు ప్రేమ, మరుపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరుపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరుపురానిది నా తండ్రి ప్రేమ. మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ. మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ, మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ.
మధురమైనది
నా యేసు ప్రేమ, మరుపురానిది నా తండ్రి ప్రేమ. ఇహలోక ఆశలతో అంధుడనైతిని, నీ సన్నిధి విడిచి నీకు దూరమైతిని. ఇహలోక ఆశలతో అంధుడనైతిని, నీ సన్నిధి విడిచి నీకు దూరమైతిని. చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి, చల్లని స్వరములతో నన్ను నీవు పిలచి, నీ సన్నిధిలో
నీ ప్రేమ మధురము, నీ సన్నిధిలో నిలిపిన నీ ప్రేమ మధురము.
ప్రేమ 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 నా యేసు ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ.
మధురమైనది
నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. నీ సిలువ ప్రేమతో నన్ను ప్రేమించి మార్గమును చూపి మన్నించితివి. నీ సిలువ ప్రేమతో నన్ను ప్రేమించి మార్గమును చూపి మన్నించితివి. మరణపు ముల్లును విరచిన దేవా, మరణపు ముల్లును విరచిన దేవా, జీవమునొసగిన నీ ప్రేమ మధురము, జీవమునొసగిన నీ ప్రేమ మధురము. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరుపురానిది నా తండ్రి ప్రేమ.
అటు పాడతారు బాగా బాగా
మంచి బాగా మంచి పాట.
ప్రార్థన చేసుకొని ప్రార్థన చేసుకుని ఆ తదుపరి దేవుని యొక్క వాక్యాన్ని మన మధ్యలో ఉన్నటువంటి సహోదరులు పెద్దలు బాబాయ్ గారు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తారు. కాబట్టి మనమందరం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన అత్యున్నతమైన నామానికి వందనాలు, స్తుతి స్తోత్రములు తండ్రి. గడిచిన కాలమందు గడిచిన దినములన్నీ మమ్మల్ని కాచి కాపాడి మా యొక్క జీవితంలో తండ్రి మరొక శ్రేష్టమైన ఈ రాత్రికాల సమయంలో తండ్రి, ఇదిగో తండ్రి ఈ యొక్క సంవత్సరంలో తండ్రి చివరి గంటలలో చివరి నిమిషాలలో తండ్రి దేవుని యొక్క పాద సన్నిధానంలో చేరి తండ్రి ఇప్పటి వరకు తండ్రి ప్రార్థన ద్వారా పాటల ద్వారా నిన్ను మహింపరచుకుని ఉన్నాము తండ్రి. ఇదిగో తండ్రి పరిశుద్ధ గ్రంథంలో నుంచి నీ మాటలు తండ్రి నీ బిడ్డ బోధించబోతూ ఉంటుండగా అయా తండ్రి వినుచున్నటువంటి మేము ఏ రాబోతున్నటువంటి యొక్క నూతన సంవత్సరంలో తండ్రి కొన్ని గంటలలో కొన్ని నిమిషాలలో తండ్రి మేము నూతన సంవత్సరంలో ప్రవేశించబోతూ ఉంటుండగా నీ బిడ్డ చెప్పినటువంటి నీ మాటలు తండ్రి మా యొక్క హృదయంలో ఫలించి ఫలాభివృద్ధి చెందుటకు సహాయం చేయండి తండ్రి. ఈ లోక తండ్రి, మేము వట్టి వారిని వట్టి వారిని తండ్రి, ఎందుకు పనికిరానటువంటి మమ్మల్ని తండ్రి ఈ సంవత్సరం అంతా కూడా కాచి కాపాడినావు తండ్రి. అయా తండ్రి, మేమెల్లప్పుడూ కూడా నీ యొక్క పాద సన్నిధానములో నీ పాదాల చెంత బ్రతకటానికి సహాయం అనుగ్రహించండి తండ్రి. ఇదిగో సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తండ్రి దేవుని యొక్క సన్నిధానంలో తండ్రి ప్రతి ఒక్కరూ కూడా ఉండి తండ్రి ఎల్లప్పుడూ నిన్ను ఆరాధించుకునే గొప్ప భాగ్యాన్ని నీ బిడ్డలకు మాకును అనుగ్రహించి సహాయం చేయండి తండ్రి. ఇదిగో నీ బిడ్డ తండ్రి లేచి నిలవబడి తండ్రి అయా తండ్రి ప్రకటించబోతూ ఉంటుండగా నీ బిడ్డకు మీరు తోడుగా నీడగా ఉండి సహాయం చేయండి తండ్రి. నీ పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపు అయా తండ్రి సహాయం చేసి తండ్రి ఆ లోతైనటువంటి విషయాలు అయా జీవము కలిగినటువంటి నీ యొక్క మాటలు తండ్రి అయా రాబోయేటువంటి సంవత్సరం అంతా కూడా తండ్రి మా యొక్క హృదయాలలో ఉండుటకు సహాయం చేయండి తండ్రి. ఇది అంధకార శక్తుల్ని, సైతాన్ శక్తుల్ని, చీకటి శక్తుల్ని మీరు దూరపరచండి తండ్రి. ఈ కృప నీ ప్రేమ మా మీద ఉంచి మాకు సహాయం చేయగలరని ఈ మనవులు మా రక్షకుడు మా ప్రభు అయిన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి పెద్దలు బాబాయ్ గారు లేచి దేవుని యొక్క వాక్యాన్ని ప్రార్థించవలసిందిగా ఆయన ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.